Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం 12 రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ కొత్త సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉండబోతుంది?
తులారాశికి రాశాధిపతి వచ్చి శుక్రుడు. తులారాశిలోకి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ 1, 2, 3 పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి. తులారాశి వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం చూసుకుంటే ఆదాయం 2, వ్యయం 8. వీళ్ళకంటే కాస్త ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యం 1, అవమానం 5. అంటే ఇక్కడ వీళ్ళకి కూడా వీళ్ళ మెచ్చుకునే వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే వీళ్ళని తిట్టేవాళ్ళు లేదా వీళ్ళకి వ్యతిరేకస్తులు ఇంకొక నలుగురు ఎక్స్ట్రా ఉన్నారు. మొత్తానికి ఈ రాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో చూసుకున్నప్పుడు మే 1 నుండి కూడా సంవత్సరాంతం వరకు కూడా ఈ యొక్క గురువు అష్టమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా పంచమ స్థానమందు, రాహుకేతువులు షష్టమ వ్యయ స్థానాలందు సంచారం చేస్తున్నారు. అయితే ఇక్కడ తులారాశి వారికి గత సంవత్సరం అంతా కూడా గురువు శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరిగింది సప్తమ స్థానంలో ఉండి. కాబట్టి ఎప్పుడైతే ఇప్పుడు అష్టమ స్థానంలోకి గురువు మార్పు చెందుతున్నాడో కొంత ప్రతికూల ఫలితాలు ఉండడం అనేది ఇక్కడ కనపడుతుంది. అంటే ఇక్కడ గురువు వీళ్ళకి మార్పు చెందడం వల్ల ద్వితీయ వ్యయస్థానాలను కూడా చూస్తున్నాడు ఈ యొక్క గురువు. అయితే అంటే ఈయన యొక్క చూపు వీళ్ళకి తులారాశి వాళ్ళకి ద్వితీయ వ్యయస్థానాల మీద ఉంది కాబట్టి కొంతవరకు సానుకూల ఫలితాలు ఉండవచ్చు. అయితే ఇక్కడ తండ్రి ఆరోగ్య విషయాల్లోనూ, ముఖ్యంగా ఆయుర్దాయం విషయాల్లోనూ తండ్రి నుండి అంటే ఇక్కడ అష్టమ స్థానం ఏమవుతుంది అంటే తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తులు, అంటే పరంపరాగతంగా వచ్చే ఆస్తులు విషయాలు ఇక్కడ గురువు అష్టమ స్థానంలో ఉండడం వల్ల మనకి కాబట్టి అలాంటి సంపద అలాంటి వాడి విషయాల్లోనూ, అప్పుల విషయాల్లోనూ, అలాగే ఎక్కడైనా ఒక పని చేసే చోట కొంత అంటే వృత్తి ఉద్యోగాల పరంగా వాటి పరంగా చేసే చోట కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ మనకి కనపడుతోంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ కొన్ని మాటలు కానీ, కొన్ని చేతల వల్ల కానీ, కొంత మీ ప్రవర్తన వల్ల కానీ, తులారాశి వాళ్ళ ప్రవర్తన వల్ల కానీ కొన్ని ఇబ్బంది రకమైన పరిస్థితులు కానీ, కొంత గొడవలు కానీ అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి అలాంటివి చూసుకోవాలి. అలాగే గతంలో ఏమైనా రుణాలు తీసుకుని ఉంటే అవి ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే చేతి వృత్తుల వారికి ఎవరైతే అంటే సొంతంగా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సామాన్య ఫలితాలు అనేవి ఉన్నాయి. అయితే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో కూడా కొంతవరకు పురోగతి అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కానీ చూసుకుంటే కాస్త చదువుల్లో కాస్త కొంతవరకు వీళ్ళకి అనుకూలంగానే ఉంది. ధనపరమైన ఖర్చుల్లో వీళ్ళకి ఎక్కువ ఖర్చు చేయడం, అనవసరమైన ఖర్చులు, ఇప్పుడు 10 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు అయిపోవడం వెంటనే, అంటే నిల్వ ఎక్కువగా లేకపోతూ ఉండడం, ఒక స్థిరమైన ఆలోచనలు సరిగ్గా లేకపోవడం, ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఉండడం, రావాల్సిన డబ్బులు సమయానికి రాకపోగా తిరిగి మన మీద ఎక్కడో ఆ కోర్టుల్లో కేసులు వేయడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ సూచించడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపార విషయాల్లో కూడా ఆకస్మికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే అష్టమ గురువు ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతికూల ఫలితాలకు అంటే మనకి జీవితంలో ఏవైతే ఎదురవుతాయో సమస్యలు, ఆ ఎదురయ్యే సమస్యలు ఎలా మనకి నిలబడాలి అనే దాన్ని మాత్రం ఇక్కడ మనకి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా టెన్షన్స్ తీసుకోకుండా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఈ యొక్క ప్రాణాయామం, వ్యాయామం ఇలాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇక్కడ గురువు మొత్తానికి ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి అనుకున్నంత శుభ ఫలితాలను ఏమీ ఇవ్వడు. అలాగే పంచమ స్థానం అయిన కుంభరాశిలో శని సంచారం చేయడం అనేది జరుగుతుంది. పంచమ స్థానం అనేటప్పటికి ఏం చెప్తా, సంతాన స్థానము, క్రియేటివిటీ అవంతా. సంతాన విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, అలాగే వృత్తి వ్యాపారాల పరంగా, కుటుంబ పరంగా, విద్యా విషయాల్లోనూ వీళ్ళకి కాస్త వృద్ధి కనబడుతున్నా కూడా సంతాన విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్లు, కొత్త ఉద్యోగం ఇవన్నీ పొందడానికి కూడా కొంత అనుకూలమైన సమయంగా కూడా మనం ఇక్కడ చెప్పవచ్చు. అయితే మనం క్రితం వీడియోల్లో చెప్పుకున్నట్టు కూడా గురువు వక్రీకరణ అనేది ఎప్పుడైతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో అష్టమ స్థానం ముందు గురువు వక్రీకరించడం వల్ల ధన వ్యయం, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, ఆకస్మిక ధనలాభాలు, ఆరోగ్య పరిపుష్టి, అలాగే వృత్తి ఉద్యోగ విషయాల్లో ముందంజు, కొత్త పథకాల అన్వేషణ అనుసరిస్తారు. అలాగే యంత్ర సామాగ్రి, పనిముట్లు, వ్యాపారము, ఇవందరూ ఎవరైతే రైస్ మిల్లులు, నూతన పనిముట్లు వాడకం ఇవైతే ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీను, అలాగే కొంత IT రంగాల్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే టెక్నికల్గా ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కాస్త అంటే ఏవైతే మనకి ఎంతవరకు అవసరము ఎంతవరకు అవసరం లేదు అనేది చూసుకుని అవసరం లేనివన్నీ తీసేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే వ్యాపార పరంగా కానీ చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా ద్వితీయార్థంలో ఈ ఫంక్షన్లు చేసే కళ్యాణ వేదికలు, అలంకరణ చేసేవాళ్ళు, అంటే పూలు అమ్మేవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ పువ్వుల వ్యాపారస్తులకి వాళ్ళందరికీ కూడా అధిక ధనాదాయం సంపాదించడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే కాస్త నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం, మొత్తానికి సత్సంతానము, మంచి సృజనాత్మకత అంటే క్రియేటివిటీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. నూతన గృహ యోగము ఇలాంటివి. అలాగే మొత్తానికి కానీ చూసుకుంటే సంతాన వృద్ధి అన్ని రంగాలలో కూడా సంతానపరంగా కానీ చూసుకుంటే అన్ని రంగాల వాళ్ళకి కూడా రాణించడం అనేది ఇక్కడ మనకి కనబడుతుందమ్మా. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా శివారాధన చేసుకుంటూ ఉండడం, అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళు కూడా గురుచరిత్ర పారాయణ చేసుకోవడం, లేదా మీకు పిల్లలు చదివే గదిలో ఒక తూర్పు వైపు కానీ ఈశాన్యం వైపు మూల కానీ దక్షిణామూర్తి యొక్క పటాన్ని పెట్టి రోజు పిల్లల చేత నమస్కరింప చేయడం, మీరు నమస్కరించుకోవడం, నిత్య దీపారాధన అనేది ప్రతి ఇంట్లోనూ కూడా తప్పనిసరిగా జరగాలి. ఎందుకంటే నిత్య దీపం దరిద్రనాశనం కాబట్టి నిత్యం దీపారాధన పొద్దున్న సంధ్యా సమయాల్లో రెండు పూట్లా కూడా దీపారాధన చేసుకుని అక్కడ కూర్చుని కనీసం ఒక 11 సార్లు అయినా సరే దుర్గా నామాన్ని కానీ, లేదా ఓం దుమ్ దుర్గాయే నమః అనే నామాన్ని కానీ, లేదా దుర్గా కవచాన్ని కానీ పారాయణ చేసుకోవడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది వీళ్ళకి జరుగుతుందమ్మా.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.